ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా అమాయకుడా, అతి తెలివిపరుడా అన్న సందేహం తరచుగా చాలామందికి వస్తుంది. జాతీయ విద్యా విధానం పేరుతో ప్రాథమిక పాఠశాలల్లో హిందీ బలవంతంగా రుద్దే కార్యక్రమం జరుగుతున్నదని బీజేపీయేతర హిందీయేతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆందోళన చెందుతున్న తరుణంలో చంద్రబాబు నాయుడు హిందీకి అనుకూలంగా ఢిల్లీలో ఒక సమావేశంలో మాట్లాడారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడేవారని కొత్త విషయం కూడా చెప్పారు. తాను పదిహేడు భాషల్లో మాట్లాడగలనని, అది కూడా అనర్గళంగా మాట్లాడగలనని స్వర్గీయ పివి నరసింహారావు గారికి తెలుసో తెలియదో కానీ చంద్రబాబు గారికి మాత్రం బాగా తెలుసు. అది మనల్ని నమ్మమని ఆయన చెప్తున్నారు. హిందీకి ప్రస్తుతం జాతీయ భాష హోదా లేదు. హిందీ జాతీయ భాషగా ప్రోత్సహించాలని ఆర్ఎస్ఎస్ దాదాపు మూడు దశాబ్దాలుగా కృషి చేస్తున్నది. దానికి మద్దతుగా ఇటీవలి కాలంలో పవన్ కళ్యాణ్, లోకేష్ బాబులు కూడా ప్రకటనలు చేసి ఉన్నారు. మహారాష్ట్రలో హిందీని ప్రాథమిక పాఠశాలల దశలో ప్రవేశపెట్టకుండా అడ్డుకుని ఠాక్రే సోదరులు ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే విజయోత్సవాలు చేసుకుంటుండే ఆంధ్రప్రదేశ్లో పవ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాబు, లోకేష్ బాబుల త్రయం హిందీ భాష లేకపోతే ఆంధ్రులు బతకలేరన్న తీరులో మాట్లాడుతున్నారు. నిజానికి విజ్ఞాన శాస్త్ర మథనంలో భారతీయుల భాగస్వామ్యం ఇనుమడించాలంటే నోబెల్ పురస్కార గ్రహీత సర్ సివి రామన్ ఏనాడో ఉద్ఘాటించినట్లు సైన్సును మాతృభాషలో బోధించి తీరాలి. శాస్త్ర సాంకేతిక అంశాలకు సంబంధించిన మౌలిక భావనలపై పట్టు ఉంటేనే ఆయా రంగాల్లో నూతన పరికల్పనలు చేయగల శక్తి సామర్థ్యాలు విద్యార్థులకు అలవడతాయి. ఆంగ్ల మాధ్యమం బట్టి చదువులతో మన పిల్లల్లో ఆ తెలివితేటలు లోపిస్తున్నాయి. చైనా, రష్యా, జపాన్, జర్మనీ తదితర ఎన్నో దేశాలేమో కేజీ నుంచి పీజీ వరకు బోధనా మాధ్యమాలుగా సొంత భాషనే వినియోగించుకుంటున్నాయి. జ్ఞానాధారిత ప్రపంచంలో తిరుగులేని శక్తులుగా అవి వర్ధిల్లుతున్నాయి. అమ్మ భాషలో విద్యాభ్యాసం మూలంగా విద్యార్థుల్లో విశ్లేషణ, పరిశోధక సామర్థ్యాలు విప్పారుతాయన్నది అక్షర సత్యం. అటువంటి మేలిమి చదువులకు పట్టం కడుతూ రాబోయే పాతికేళ్లలో ఇండియాను అత్యున్నత స్థానానికి చేర్చేందుకు నూతన విద్యా విధానం దోహదపడుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాజాగా చెబుతున్నారు. ఉన్నత సాంకేతిక వైద్య విద్యా పాఠ్యాంశాలను ప్రాంతీయ భాషల్లోకి అనువదించే క్రతువు చురుగ్గా సాగుతోందని ఆయన చెబుతున్నారు. ఇదంతా వినటానికి వినసొంపుగానే ఉంటుంది. కానీ బీజేపీ ప్రభుత్వం చాప కింద నీరులో అసలు ప్రాంతీయ భాషల ఉనికి లేకుండా చేయటానికి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నదని గుర్తించాలి. దక్షిణాది రాష్ట్రాలకు విస్తరించి నా ఉత్తరాది వ్యాపార వర్గాలకు వెసులుబాటు కల్పించేందుకు దక్షిణాది సామాన్య ప్రజల్లో సైతం హిందీ భాషను ప్రవేశపెట్టాలన్నది ఆర్ఎస్ఎస్ వ్యూహం.
అమ్మ భాషగా గుజరాతీ కలిగిన గాంధీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మద్రాసులో దక్షిణ భారత హిందీ ప్రచార సభను స్థాపించారు. దీని దీని వెనుక ఉన్నది కేవలం రాజకీయ కారణాలు మాత్రమే కాదు, అలా భావించడం సరైనది కూడా కాదు. వ్యాపార వర్గాల ప్రయోజనాలు కూడా అంతర్గతంగా ఉన్నాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక గాంధీ తరంలో హిందీ, ఉర్దూ మాతృభాషగా కలిగిన వారు ఇద్దరిద్దరు చొప్పున ఉన్నారు. అయితే ఆ తరం నాయకులు అందరికీ అందరి మధ్య భాష వినిమయానికి ఉమ్మడి ఇంగ్లీషు భాష ఉపయోగించేది. ఈ వ్యూహాన్ని హిందీయేతర ప్రాంతాల నాయకులు త్వరితంగానే గుర్తించారు. అందువల్లనే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ అలా ఏర్పడిన రాష్ట్రమే. నిజానికి సాహిత్య భాషగా హిందీ చాలా ఇటీవలిది. తులసీదాసు, సూరదాసు, కబీరదాసు రాసినది అసలు హిందీయే కాదు. తులసీదాసుది అవధి భాష, సూరదాసుది వ్రజ భాష, కబీరదాసుది కడిబోలి లేక హిందుస్థానీ. వారణాసి వాస్తవ్యుడు కనుక బహుశా రవిదాసుది కూడా హిందుస్థానీ అయి ఉండవచ్చు. హిందుస్థానీ భాష బ్రిటిష్ వారు రాకముందు సైనిక వ్యాపార భాషగా ఉండేది. వందే మాతరం ఉద్యమం అనంతరం రాజకీయ భాషగా రూపొంది ఉత్తరాది రాష్ట్రాల అనేక జాతుల ఉమ్మడి వ్యాపార రాజకీయ భాషగా అభివృద్ధి చెందింది. హిందుస్థానీ మూలాలు గల హిందీ భాష కాలక్రమేణా ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన ఆధునిక బడా వ్యాపార రాజకీయ వర్గాల రోజువారీ కార్యకలాపాల నిర్వహణకు తోడ్పడే ఉమ్మడి భాషగా అభివృద్ధి చెందింది. మార్కెట్ భాషగా హిందీ అభివృద్ధి చెందితే వ్యాపార వర్గాల వారికి సహజంగానే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది. అదే సమయంలో హిందీయేతర పనివారులకు అర్థమయ్యే భాష కూడా హిందీ ఉంటే వారికి మరింత లాభదాయకంగా ఉంటుంది. అందుకే దక్షిణాదికి విస్తరించాల్సిన అవసరం వారికి ఏర్పడింది. అనేక జాతుల నిలయంగా భారతీయులు ఉండటం ఎంత నిజమో దేశీయంగా మనకు నిజమైన ప్రజాస్వామ్య సంస్కృతి నెలకొనకపోవటం కూడా అంతే నిజం. ఇటువంటి పరిస్థితుల్లో పరాధీన ఆర్థిక రాజకీయాలకు తలవొగ్గిన జాతి భాష విషయంలో కూడా తలవొగ్గి బ్రతకాల్సి వస్తుంది. ఇది చారిత్రక అనివార్య క్రమం. నలభై నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం మహాకవి శ్రీశ్రీ ఆనాటి ముఖ్యమంత్రిని బానిసకొక బానిసకొక బానిస అని ఈసరించారు. ఈ బానిసత్వం పరాధీన ఆర్థిక రాజకీయాల ఫలితంగా తెలుగు జాతికి పట్టిన చీడ అని మనం ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మంచిది. లేని పక్షంలో భాషా పరాధీనత కొనసాగుతూనే ఉంటుంది. ఇందుకు తాజాగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత వచ్చిన ఇద్దరు ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, జగన్ కూడా మాతృభాష మీద ఏమాత్రము ప్రేమాభిమానాలను ప్రదర్శించకుండా ఒకరు ఇంగ్లీష్ వ్యామోహం అంటే ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు హిందీ వ్యామోహాన్ని రాజకీయ కారణాల వల్ల తల ఎత్తు తలకెత్తుకుంటున్నాడు. తమిళనాడు ప్రభుత్వం అధికారిక విద్యా విధానం త్రిభాషా సూత్రాన్ని తిరస్కరించి ద్విభాషా సూత్రాన్ని ఆమోదించింది. దీని ప్రభావం దీని ప్రకారం ప్రభుత్వ పాఠశాలలో తమిళం, ఇంగ్లీష్ను బోధిస్తారు. డిఎంకే, అన్నాడీఎంకే ప్రభుత్వాలు రెండు ఈ విధానానికే కట్టుబడి ఉన్నాయి. అయితే ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందుతున్న పొందని వేలాది పాఠశాలల్లో హిందీని బోధించే విషయాన్ని ఆయా పాఠశాల నిర్ణయానికి అలా అవి వదిలేశాయి. వాటి నిర్ణయాలతో ఏ ప్రభుత్వము ఎన్నడూ జోక్యం చేసుకోలేదు. ఈ ఎయిడెడ్, నాన్ ఎయిడెడ్ పాఠశాలలతో పాటు సిబిఎస్ఈకి అనుబంధంగా పద్నాలుగు వందల పదిహేడు పాఠశాలలు, ఐసిఎస్ఈకి అనుబంధంగా డెబ్బై ఆరు పాఠశాలలు, ఐబీకి అనుబంధమైన ఎనిమిది పాఠశాలలు కూడా ఉన్నాయి. ఇంకా నలభై ఒకటి ఆంగ్లో ఇండియన్ పాఠశాలలు, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో యాభై ఒక్క కేంద్రీయ విద్యాలయాల పాఠశాలలు ఉన్నాయి. వీటన్నిటిలోనూ హిందీని బోధిస్తున్నారు. నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున దేశ ప్రధానిగా పగ్గాలు చేపట్టారు. ఆ మర్నాడే ప్రభుత్వ కార్యకలాపాల్లో హిందీ వినియోగాన్ని తప్పనిసరి చేశారు. అన్ని శాఖలకు ఈ దిశగా టార్గెట్లు పెట్టారు. ఢిల్లీలో పాతుకుపోయి ఆంగ్లంలో బోధించి ఆలోచించి అనర్గళంగా మాట్లాడే సీనియర్ అధికారులకు చెక్ పెట్టి బ్యూరోక్రసీని వారి నుంచి ప్రక్షాళించే క్రమంలో హిందీ బేడలో ఎక్కువ లోక్సభ స్థానాలు సాధించే లక్ష్యంతో ఎన్నికల ప్రచారంలో భాషా అంశాన్ని నాయకులు వాడుకున్నారు. అధికార భాషపై హోంమంత్రి అమిత్ షా సారథ్యంలోని పార్లమెంటు కమిటీ అడుగు ముందుకు వేసి దేశవ్యాప్తంగా కేంద్ర విశ్వవిద్యాలయాలు సహా అన్ని సాంకేతిక, సాంకేతికేతర వైద్య యూనివర్సిటీల్లో హిందీలోనే బోధన సాగాలని సిఫార్సు చేసింది. బీహార్, జార్ఖండ్, యూపీ, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ, అండమాన్ నికోబార్ దీవుల్లోని హైకోర్టులో విచారణ కార్యకలాపాలు హిందీలోనే జరగాలని సిఫార్సు చేసింది. నూట పన్నెండు సిఫార్సులతో కూడిన ఈ రిపోర్టును రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించింది. పలు ఉద్యోగ నియామకాల్లో హిందీ మీడియం రాసే సౌలభ్యం లేదని, ఆంగ్లంలోనే తప్పక రాయాల్సిన నిబంధన ఉన్నదని, అందువల్ల ఆంగ్ల ప్రశ్న పత్రాల స్థానంలో హిందీని తీసుకురావాలని, నియమితులయ్యే ఉద్యోగులకు హిందీ పరిజ్ఞానం ఉండాలన్న నిబంధన పెట్టాలని ప్రతిపాదించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉద్దేశపూర్వకంగా హిందీలో కార్యకలాపాలు నడపకపోతే వారిని హెచ్చరించాలని, అయినా పనితీరు మార్చుకోకపోతే వారి వార్షిక పనితీరు అంచనా నివేదిక ఏపీఏఆర్లో రిమార్కులు రాయాలని స్పష్టం చేసింది. షా కమిటీలోని విషయాలు హిందీయేతర భాషలు మాట్లాడే రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తాయనడంలో సందేహం లేదు. ఆ కమిటీ చేసిన ప్రధాన సిఫార్సును చూస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా చెమటలు పట్టాలి. కానీ అలాంటి ధ్యాస ఏమి ఉండట్లేదు. వాళ్ళ మామగారు ఎన్టీఆర్ తెలుగు ప్రజల ఆత్మాభిమానం అంటూ తెలుగు భాషా సంస్కృతులను ప్రోత్సహిస్తే చంద్రబాబు నాయుడు గారు హిందీ పెత్తందారి వైఖరికి దాసోహం అంటున్నారన్న అభిప్రాయం ప్రజల్లో బలపడుతున్నది. ఇది అలా ఉండగా షా కమిటీ చేసిన సిఫార్సు ప్రధాన సిఫార్సులు ఏంటో చూడండి. కేంద్రీయ విశ్వవిద్య కేంద్రీయ విద్యాలయాలు, Indian Institute of Technology, Indian Institute of Management, కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో హిందీ తప్పనిసరిగా బోధనా మాధ్యమంగా, మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్గా ఉండి తీరాలి. అది ఒక సిఫార్సు. రెండో సిఫార్సు, ప్రభుత్వ నియామకాలు నిర్వహించే పరీక్షలు ఆంగ్లంలో కాకుండా హిందీలో జరగాలి. మూడో సిఫార్సు, విధి నిర్వహణ ఉద్దేశపూర్వకంగా హిందీలో చేయని ప్రభుత్వాధికారుల నుంచి సంజాయిషి కోరాలి. నాలుగో సిఫార్సు, పూర్తిగా తప్పనిసరి అయిన చోట మాత్రమే ఇంగ్లీష్ను బోధనా మాధ్యమంగా ఉంచాలి. క్రమేణా దాని స్థానంలో హిందీని ప్రవేశపెట్టాలి. ఇక ఐదవ సిఫార్సు, ప్రభుత్వ ఉద్యోగులుగా ఎంపిక అయ్యేందుకు హిందీ భాషలో చదవటం, రాయటం తప్పనిసరి అర్హతగా ఉండి తీరాలి. ఆరవ సిఫార్సు, ప్రభుత్వ వాణిజ్య ప్రకటనలు బడ్జెట్లో యాభై శాతాన్ని హిందీ వాణిజ్య ప్రకటనలకు కేటాయించాలి. ఏడో సిఫార్సు, ప్రభుత్వ కార్యకలాపాల్లో హిందీ భాష వినియోగాన్ని విస్తృతంగా వ్యాప వ్యాపింపజేయటం అనేది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక రాజ్యాంగ పద్ధతిగా నిర్దేశించాలి. ఈ సిఫార్సులన్నీ చూస్తుంటే హిందీ మాతృభాషగా లేని ఇతర భాషల వారందరూ ద్వితీయ శ్రేణి పౌరులుగా తయారయ్యే ప్రమాదం ఉన్నదని ఆయా భాష భాషలను వా భాషలలో నిపుణులైన వారు, ఆ భాషను వాడేవారు ప్రజలు భావిస్తున్నారు. రాజకీయ నాయకులు కూడా ఇటువంటి విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలకు ముందు నిలబడి కేంద్ర ప్రభుత్వ దుందుడుకు వైఖరికి అడ్డుగా నిలిచింది స్టాలిన్ ప్రభుత్వం అని వేరుగా చెప్పనవసరం లేదు. ఇక చంద్రబాబు లాంటి వారు ఏ అవసరాన్ని బట్టి తాళం వేయటానికి బాగా అలవాటు పడిపోయారు. ఆయన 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 అటువంటి వైఖరి వలన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విభజింపబడింది. ఇప్పుడు హిందీని రుద్దటానికి రంగం సిద్ధమవుతోంది. చంద్రబాబు చాలా అమాయకంగా పివి నరసింహారావు గారు హిందీయే కాకుండా అనేక ఇతర భాషలు కూడా నేర్చుకొని చాలా గొప్పవాడయ్యారు. హిందీని నేర్చుకుంటే తప్పేమిటి, మంచిదే కదా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. కానీ పంతొమ్మిది వందల అరవై మూడులో పార్లమెంటు అధికార భాషా చట్టం పేరుతో ఒక చట్టాన్ని ఆమోదించింది. దీని ప్రకారం హిందీతో పాటు ఇంగ్లీషు కూడా కాలపరిమితి లేకుండా అధికార భాషగా కొనసాగుతుంది. మరి ఇప్పుడు అమిత్ షా కమిటీ చేసిన సిఫార్సులు ఎందుకు భిన్నంగా ఉన్నాయి కదా? హిందీ వినియోగాన్ని సమీక్షించడానికి ఏర్పడిన అమిత్ షా కమిటీ అధికార భాషా వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం తన పరిధిని అతిక్రమించడం కాదా? ఇటువంటి లోతైన విషయాలను మన ముఖ్యమంత్రి గారు ప్రస్తావించరు, చర్చించరు. అది ప్రజలకు అర్థం కాదనేది ఆయన అభిప్రాయంలాగా ఉంది. అందువల్ల ప్రజలను ఎప్పుడు కావాలంటే ఎలా కావాలంటే అలా మ్యానిపులేట్ చేసి పబ్లిక్ ఒపీనియన్ తనకు అనుకూలంగా మార్చుకోగలనదని ఆయన ధీమా. అందుకు పచ్చ మీడియా బాగా సహకరిస్తుంది కదా. తన రాజకీయ ప్రయోజనాల కోసం దేనినైనా, అమ్మ భాషనైనా ఆత్మగౌరవాన్నైనా ఆయన పణంగా పెట్టేయగలరు. అది కదా మన విషాదం.